పిల్లలు మారాం చేస్తున్నారని టీ తాగిస్తున్నారా? అయితే అసలుకే మోసం, జాగ్రత్త అంటూ హెచ్చరిస్తున్నారు నిపుణులు. టీలో ఉండే కెఫిన్ పిల్లల శరీరానికి చాలా హానికరం. రోజు ఎక్కువ మొత్తంలో టీ ఇస్తే పిల్లల శరీరంలో కెఫిన్ పరిమాణం పెరుగుతుంది. ఈ కారణంగా వారు బద్ధకంగా తయారవుతారు. ఎసిడిటీ సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా టీలో అధిక మొత్తంలో కెఫిన్ ఉండటం వల్ల పిల్లలు ఎక్కువగా మూత్ర విసర్జన సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. పదేళ్ల కంటే తక్కువ వయసున్న పిల్లలకు టీ ఇవ్వకపోవటమే చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారు. పిల్లల నిద్రపై టీ ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఎప్పుడు పడితే అప్పుడు నిద్ర లేవటం వంటి సమస్యలు వస్తాయి. సరిగ్గా నిద్రపోయే పిల్లల్లోనే శారీరక, మానసిక ఎదుగుదల ఉంటుంది. పిల్లలకు టీ ఇవ్వడం వల్ల వారి నిద్రపై ప్రభావం పడి వారి ఎదుగుదలపై ప్రభావం చూపుతుంది. చిన్నపిల్లలు టీ తాగటం వల్ల వారికి దంత సమస్యలొచ్చే ప్రమాదం ఉంది. పిల్లలకు టీ ఇవ్వడం వల్ల నోటి దుర్వాసన వస్తుంది. టీ తాగటం వల్ల పిల్లల్లో ఐరన్, కాల్షియం లోపించి రక్తహీనత పెరుగుతుంది. వాళ్ళ ఎముకలు కూడా వీక్గా మారతాయి. టీ అలవాటు కారణంగా పిల్లలు సరిగా భోజనం చేయలేరు. ఆకలి చచ్చిపోయి ఆహారంపై శ్రద్ధ చూపరు. కాబట్టి పిల్లలు టీ కావాలని ఎంత మారాం చేసినా వారికి అస్సలు ఇవ్వకండి అంటూ నిపుణులు హెచ్చరిస్తున్నారు. పాలు లేదా పండ్ల రసాలు తాగిస్తే వారు ఆరోగ్యంగా ఉంటారని సూచిస్తున్నారు.